హాయ్ అండి, ఈరోజైతే స్పెషల్గా మా చిన్న పాపకి ఇష్టమైన కాకరకాయ వేపుడు చేసినానండి. కొందరు చిన్నపిల్లలు కాకరకాయ వేపుడు తినరు కదా. మా పాప పప్పు ఉన్నా కర్రీ ఉన్నా ఏమి తినదు. కాకరకాయ కూర అన్నంలో కలుపుకొని తినేస్తుంది, చపాతీలు అట్లా తింటుంది, అన్నంలో అట్లా తింటుంది. ఎంత కాకరకాయ కూర చేసినా మా ఇంట్లో అయిపోతుందండి రాత్రికల్లా. అందుకనే నేను కిలో కాకరకాయ అయినా చేసి పెట్టేస్తాను. ఎందుకంటే బాగా తింటారు. కాకరకాయ ఎంత తిన్నా మనకి హెల్త్కి మంచిదే కదా. చాలా మంది తినరు కాకరకాయ, కానీ మా ఇంట్లో మటుకు కాకరకాయ అందరు చాలా బాగా తింటారండి. చూద్దాం రండి. మా చిన్న పాపకి ఇష్టమైన కాకరకాయ కూర చూసారా ఎంత బాగుందో. ఉత్త కాకరకాయ తినేస్తుంది మా పాప. మా పాపనే కాదండి, అలాగే మేము కూడా తినేస్తాం ఉత్త కాకరకాయ. ఎందుకంటే మా చిన్న పాపనే తింటుందంటే నేను తినలేనా. అదిరిపోయింది. అలాగే టమోటా రసం అండి ఇది. అలాగే
ఆలు పాలక్ కర్రీ.
మా ఆయనకి ఇష్టమైన ఆలు పాలక్ కర్రీ అండి ఇది. మళ్ళీ పాలక్ ఉడకబెట్టి మనము ఆలుగడ్డ పా పాలక్ పన్నీర్ చేస్తాం కదా, అట్లనే ఆలుగడ్డలతో చేసినానండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నము. ఇదైతే పచ్చడి అండి, ఇది చింతపండు పచ్చడి, చారు. ఇవేనండి వంటలు. ఇప్పుడైతే చేసుకొని కడుపు నిండా తినడమే. మా ఆయన చాలాసార్లు చెప్పినాడు ఇట్లా ఆలు పాలాకు పా కర్రీ చేయమని. పాలాకు ఉడకబెట్టి అలాగే ఆలుగడ్డలు ఉడకబెట్టి చాలా అంటే చాలా బాగా చేసినామండి.
మళ్ళీ వేసుకుంటలే.
కొద్దిగా వేస్తాలే. ఇంకా ఈ కర్రీ ఉంటే వేరే కర్రీ తిన్నాడు, అందుకని మళ్ళీ తింటా అంటున్నాడు.
కొంచెం.
బాగుందా?
చాలా వేడి ఉందండి.
బాగుందా కర్రీ?
కాకరకాయ కర్రీ, ఆలుగడ్డ పన్నీర్ కర్రీ, బా ఎంత బాగుందో. పాలాక్ పన్నీర్, పాలాకు ఆలుగడ్డ కర్రీ, ఆలు
అట్లా ఉందన్న సేమ్ పన్నీర్ లెక్కనే ఉంది కదా.
సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది కర్రీ.
అంత టేస్ట్ అది.
అవునులే.
బాగుందా రసం?
నాన్న కాకరకాయ నంచుకో, చాలా బాగుంటుంది.
చాలా నాన్నలకి చిప్స్ అయితే చాలా బాగుంది. అప్పడాలు చిప్స్ ఉన్నా చాలా బాగుంటుంది కదా. చాలేనా?
కర్రీ తింటారులే.
కర్రీ బాగా నచ్చినట్టుంది.
మా నాన్నకి నేను ఏం చేసినా ఇష్టమే వంటలు కదా నాన్న.
నన్ను నేను
చపాతీ చేసానా కర్రీకి?
రైస్లోకి బాగుంటుంది కర్రీ ఎక్కువ.
రైస్లోకి చాలా బాగుంది.
ఉమ్.
కర్రీ అన్నంలోకి బాగుంది.
ఉమ్.
అంతే కదా నాన్న?
వేసుకోను.
కాదు తెచ్చింది.
కడుపు అయితే ఫుల్ అయిపోయింది, నీళ్ళు లాగినేమో.
కడుపు ఫుల్, ఇద్దరం ఫుల్ కడుపు నిండా తిన్నామండి. ఈరోజు బాగా స్పెషల్గా నచ్చిన కర్రీ అయితే ఆలు పన్నీర్, ఇది పా పాలకూర కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంది. అసలుకి ఎంత బాగుందంటే చపాతీ లేకైనా చాలా బాగుంటుంది, రొట్టె లేకైనా బాగుంటుంది, అన్నం లేక కూడా చాలా బాగుంది. ఇది మా ఆయనకు చాలా ఇష్టమైన కర్రీ. మా చిన్న పాపకైతే కాకరకాయ కర్రీ. నేనైతే అన్ని కర్రీలు తింటుంటాను. వంటలో చాలా బాగుందండి. రసం అయితే చాలా బాగుంది. రసంలోకి చిప్స్ చాలా బాగున్నాయి. కడుపు అయితే ఫుల్ అయిపోయిందండి. ఏదైనా సరే మనం వేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా ఒక ముద్ద ఎక్కువనే తింటాము. అది తినాలనిపిస్తుంది వేడివేడిది అన్నం కానీ ఏదైనా సరే. అప్పుడు ఎప్పటికైనా సరే, నేను ఇప్పుడే కాదు అప్పుడు కూడా నేను వేడి వేడిగా అన్నం, ఇప్పుడు అన్నం కూర్చున్నాడంటే పొయ్యి మీద దించుకొచ్చి అన్నం పెట్టేదాన్ని. లేకపోతే కానీ అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని. నేను హాట్ బాక్స్లో వేసి పెట్టేదాన్ని. కట్టెల పొయ్యి మీద ఉన్నప్పుడు కూడా హాట్ బాక్స్లో వేసి పెట్టేదాన్ని. వంటలు అయితే చాలా బాగున్నాయండి. కడుపు ఇద్దరం బాగా ఫుల్ తిన్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.